నా అనుభవం మీకు చెప్తా. నా కుమారుడా, వాక్యం మీద మనసు పెట్టు, వాక్య ప్రకారం బ్రతకడానికి నడుం కట్టు. బాగా వినండి, హలో ముగిస్తున్నా వినండి. వాక్యం మీద మనసు పెట్టు, వాక్యానుసారంగా ప్రవర్తించడానికి నడుం కట్టు. నా మొదట నా నీతిని రాజ్యమును వెతుకు. ఫస్ట్ ఆత్మ యొక్క విలువ తెలుసుకో. నశించిపోతున్న జీవితాల విషయంలో నాకున్న చింత, బాధ, వేదన గ్రహించు. ఆ విషయంలో నువ్వు చేయాల్సిన పని విషయంలో నీ కర్తవ్యాన్ని గుర్తించి నువ్వు నా చిత్తము నెరవేర్చడానికి అడుగులేయి. ఎప్పుడైతే నీవు నా విషయాల గురించి చింత కలిగి ఉన్నావో ఇక నీ చింతల సంగతి నేను చూసుకుంటా. ఇక నీ బాధ్యతలు, నీ ఇబ్బందులు, నీ శోధనలు, నీ ఎక్సెట్రా ఎక్సెట్రా నేను చూసుకుంటా. అయితే నువ్వు ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల మీద దృష్టి పెట్టొద్దు. నేను ఏది నీకు చెప్పానో దాని మీద మనసు పెట్టు. మొదట నా నీతిని నా రాజ్యం పిదప నీకు అన్నీ నేను ఇస్తా. నీకేం కావాలో నాకు తెలుసు, ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో నాకు తెలుసు, నేను ఇస్తా. ఇది సూత్రం.